ఈ చలికాలంలో బెల్లం, నువ్వులు, పల్లీలు బాగా తీసుకోవాలి. అయితే ఒకే ఒక్క చుక్కతోని నెయ్యి వేసి ఇవాళ మంచి హార్ట్ షేపు స్వీట్ అయితే ఎత్తాను. అది కూడా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, పిల్లలు పెద్దలు అందరూ కూడా తినచ్చు. ఎందుకంటే nuvvulu laddu ఎత్తే గట్టిగా ఉండి మనం తినలేకపోతాం, నువ్వుల చిక్కీలు చేసినా కూడా తినలేకపోతాం. కానీ గిది మాత్రం గట్లుండదు, సాఫ్ట్గా ఉంటుంది, నోట్లు వేసుకోగానే కరిగిపోతుంది. ఒకే ఒక చుక్క నెయ్యితో చేయొచ్చు. ఇక అది ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టిన, ప్యాన్ అయితే వేడైంది. హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నా. ఈ పల్లీలు మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఎర్ర గోలే వరకు గోలించుకోవాలి. ఇక అది గోలిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవి మంచిగా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక అదే గిన్నెల మళ్ళా ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత చిటపటలాడి మొత్తం ఇల్లంతా కింద పడతాయి, అంటే చిల్లి కింద పడతాయి. కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసి ఒక్కసారి గిట్ల కలుపుకోవాలి. తొందరనే ఎర్రగా అయితే గిట్ల ఎర్ర గోలిన తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు కొబ్బరి తురుము, అంటే ఇంట్లో కొబ్బరి తురుము ఉంటేనే వేసుకోండి, లేదనుకుంటే కొబ్బరి ఉంటే మంచిగా తురుము వేసుకోండి. అంటే మిక్సీ పట్టుకున్న అవుతుంది, పలుసు మూడలు పెట్టి గిట్ల మంచిగా గోలించుకోవాలి ఎర్రగా. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందాం. హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు నువ్వులు, ఈ మూడు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ బెల్లం ఒక కప్పు వేసుకోవాలి. మనం బెల్లము ఆనకం పట్టుడు పానకం పట్టుడు అంటే ఏమీ లేదు, గిన్నెలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే మిక్సీ బరకగా పట్టుకున్నా. ఈ బరకగా పట్టుకున్న ఈ పౌడర్లో ఒక కప్పు బెల్లం వేసుకుంటాను. ఈ మొత్తం కూడా 2 కప్పుల మనకు నువ్వులు, పల్లీలు, కొబ్బరి తురుము ఉంటే ఒక కప్పు బెల్లం సరిగ్గా గిట్ల వేసుకోవడం వల్ల మనకు బెల్లం అనేది కరెక్ట్గా ఉంటుంది. అంటే స్వీట్గా ఉండదు, సప్పగా ఉండదు అన్నట్టు ఒక అట్లయితే ఉంటుంది. ఇక ఇప్పుడు మనం గిన్నె పెట్టుకొని ఒకటే ఒక చుక్క నెయ్యి అయితే వేసుకున్నా, అంటే ఒక స్పూను, ఒక చుక్క అంటే ఒక చుక్క కాదు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, అదొక అది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం మీడియం ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్ మీద ఉండాలి. ఇట్లా మనం కలుపుతా అంటే మంచిగా మెత్తగా అవుతూ ఉంటుంది పేస్టు. ఎందుకంటే ఇలా మన కొబ్బరి, బెల్లం, పల్లీలు, నువ్వులు వేసినాం కదా, ఒక గంటల ఆయిల్ బయటికి వెళ్ళి మనకు మెత్తగా అవుతుంది. మెత్తగైన టైంలో గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి. అయితే గ్యాస్ ఆఫ్ చేసి మన ఇంట్లో ఇలాంటి డిజైన్స్ ఏమైనా ఉంటాయి కదా కట్టర్స్, ఒక కట్టర్లు మంచి డిజైన్ ఉన్న కట్టర్లు తీసుకొని ఇక ఇట్లా మంచిగా ఈ పౌడర్ వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. మంచిగా మెత్తగా ఉంటుంది. ఇక మనకు డ్రై అయిపోయిన తర్వాత నోట్లు వేసుకుంటేనే గిట్ల ఎట్లా వేసుకున్నాం అట్లా అట్లా కరిగిపోతుంది. ఇక పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు తినచ్చు. ఎందుకంటే పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ మనకు చల్లగా అవుతా అంటే గట్టిగా అవుతుంది కదా, తినలేకపోతాం. ఇది అట్లా కాదు, మస్తు నోట్లు వేసుకుంటతోనే నోట్లో కరిగిపోతుంది. ఇక ఇట్లా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి మంచిగా తీసి పక్కన పెట్టాలి. ఇట్లా అన్నీ కూడా హార్ట్ షేప్లో నేనైతే చేస్తాను. మీకు ఏ కట్టర్ ఉంటే గా కట్టర్లు వేయండి, లేదనుకుంటే రౌండ్ షేప్లో వేసుకోవచ్చు. ఇక ఇట్లా నొక్కేసి మంచిగా స్ప్రెడ్ చేయాలి. చూస్తా అంటేనే మంచిగా అనిపిస్తుంది కదా హార్ట్ షేపు. ఇక పిల్లలు ఇవి చూసుడుతోనే అబ్బా ఏం ఎంత మంచిగా ఉన్నది హార్ట్ షేప్ అని చెప్పి తినేస్తారు. ఈ చలికాలం నువ్వులు బాగా తీసుకోవాలి. బాడీలో హీటు, చలిని కాపాడడం కోసం, బాడీని కంట్రోల్గా ఉండడం కోసం మంచిగా పనికొస్తుంది. అంటే ఇక పీరియడ్ల ప్రాబ్లంలు కూడా మనకు రాకుండా చేస్తుంది. సుత్తంటే నోట్ల నీళ్ళు ఊరుతానే కదా, మంచి హార్ట్ షేప్లో ఉండే నువ్వులతోని బెల్లం వేసి చేసిన సింపుల్గానే ఒకే ఒక చుక్క నెయ్యి వేసిన గిట్ల వేసుకొని గిట్ల ఎరగ తిరుగుతుంది కదా, గట్లుంటుంది, మంచిగా ఉంటుంది. గిట్ల మొత్తం హార్ట్ షేప్లో వేసుకొని మంచిగా మనం రెడీ చేసుకొని నెల రోజుల పాటు ఎంజాయ్ చేయచ్చు. మనం ఒక్క చుక్క నీళ్ళు పోసింది లేదు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేసినాం. గిట్ల సింపుల్గా చేసుకోవచ్చు. 5 నుంచి 15 నిమిషాలు అయిపోయింది మనకి స్వీట్ అయితే. ఇట్లా రెడీ చేసుకొని పిల్లలకి ఇస్తే ఎంజాయ్ చేస్తారు. ఇక గిట్లయితే మొత్తం హార్ట్ షేప్లో నేను రెడీ చేసుకున్నా. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా ఇస్తారు అనుకుంటానా. ఇక ఉంటా మరి, నమస్తే.